ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. మా ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో మరో 3 రోజుల్లో వీరికి లక్కీ టైం స్టార్ట్ అవబోతుంది. ఈ సమయంలో ఆర్థిక పరంగా ఎన్నో శుభ సూచనలు ఉన్నాయి. అవి ఏంటి అనే తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. జూన్ 9న ఒక ప్రత్యేక యోగం ఏర్పడుతుంది. ఈ సమయంలో శని మీనరాశిలో, బుధుడు మిథున రాశిలో ఉంటారు. ఇది కేంద్ర యోగాన్ని సృష్టిస్తుంది. కొన్ని రాశుల వారు ఈ ప్రత్యేక యోగం నుండి ఆర్థిక ప్రయోజనాలను పొందవచ్చు. అదేవిధంగా శని దేవుడిని న్యాయానికి చిహ్నంగా భావిస్తారు. ఎందుకంటే శని ఒక వ్యక్తి కర్మ ప్రకారం ఫలితాలను ఇస్తాడు. శని ఇతర గ్రహాలతో సంయోగం లేదా కోణం కారణంగా అనేక ప్రత్యేక యోగాలు ఏర్పడతాయి. అది జీవితంలోని వివిధ రంగాలను ప్రభావితం చేస్తుంది. బుధుడు శనిదేవుడు మధ్య 90 డిగ్రీల కోణం ఏర్పడుతుంది. ఇది కేంద్ర యోగాన్ని సృష్టిస్తుంది. ఈ యోగం కొన్ని రాశుల వారిపై ప్రత్యేక ప్రభావాన్ని చూపుతుంది. ఆర్థిక లాభాలు, వృత్తి పురోగతి, విద్యలో విజయం, కుటుంబ జీవితంలో సమతుల్యతను పొందవచ్చు. ఈ సమయం వృషభ రాశి వారికి అనేక విధాలుగా శుభ సంకేతాలను తెస్తుంది. ఇది మీకు ఆర్థికంగా, మానసికంగా ప్రయోజనకరంగా ఉంటుంది. మీ ప్రవర్తన, మీ కమ్యూనికేషన్ నైపుణ్యాల ఆధారంగా మీరు ప్రజలను ఆకట్టుకోగలుగుతారు. కార్యాలయంలో మీ ప్రభావం పెరుగుతుంది. సీనియర్ అధికారుల మద్దతు కారణంగా కెరియర్ వృద్ధికి అవకాశాలు ఉంటాయి. ఉద్యోగంలో పదోన్నతి పొందే అవకాశం కూడా ఉన్నాయి. వ్యాపారులు లాభాలను ఆర్జించవచ్చు. చాలా కాలంగా నిలిచిపోయిన ఆర్థిక పనులు పురోగతి ఉంటుంది. అదేవిధంగా మకర రాశి వారికి శని బుధ కేంద్రీయ యోగం చాలా శుభప్రదంగా ఉంటుంది. ధైర్యం, కృషి, అవగాహన ప్రోత్సహిస్తుంది. ఈ సమయం మంచి సమయం, మీ కృషి ఫలిస్తుంది. ఆర్థిక విషయాల్లో ప్రయోజనాలు పొందే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ జీవితంలో ఆనందం, శాంతి ఉంటుంది. అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు రావచ్చు. దీనితో పాటు మతపరమైన పనులు, ఆధ్యాత్మిక వైపు మొగ్గు పెరుగుతుంది. వైవాహిక జీవితంలో సామరస్యం ఉంటుంది. ఆరోగ్యం కూడా సంతృప్తికరంగా ఉంటుంది. అదేవిధంగా కుంభరాశి వారికి శని బుధుల యోగం శుభప్రదం కావచ్చు. ఈ రాశి వారి దేశాన్ని ప్రభావం తీవ్రంగా ఉండవచ్చు. కానీ బుధుడు ఉనికి అనేక సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. చాలా కాలంగా సమస్యలను ఎదుర్కొంటున్న వారికి ఇప్పుడు ఉపశమనం లభిస్తుంది. ఈ సమయం ఆర్థిక పరంగా శుభ చూసుకోవాలని ఇస్తుంది. డబ్బు సంపాదించే అవకాశాలు మాత్రమే కాకుండా మీరు డబ్బును కూడా పెట్టుకోవడంలో కూడా విజయం సాధిస్తారు. విదేశాలలో పనిచేసే వారికి, బహుళ జాతి కంపెనీలలో పనిచేసే వారికి ఈ సమయం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీ నెరవేరని కోరికలు చాలా నెరవేరవచ్చు. ఈ విధంగా 3 రోజుల్లో వీరికి లక్కీ టైం స్టార్ట్ అయిపోయింది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.